భారతీయ నాగరికత లక్షల సంవత్సరాల పురాతనమైనది, చాలా సుసంపన్నమైనది. భారతదేశపు ప్రాచీన నాగరికతను ప్రపంచానికి పరిచయం చేయడంలో విష్ణు శ్రీధర్, వారి మరో పేరే హరిభావు వాకణ్కర్, ఆ పేరు చెప్పుకోదగినది. భోపాల్ నుంచి 46 కిలోమీటర్ల దూరంలో దక్షిణాన భీమ్ బేట్కా గుహలు ఉన్నాయి. వీటి చుట్టూ నాలుగు వైపులా వింధ్య పర్వత శ్రేణులు ఉన్నాయి. భీమ్ బేట్కా గుహలు మహాభారతంలో భీముడికి సంబంధించినవని విశ్వాసం. ఈ కారణంగా వాటికి ఆ పేరు వచ్చింది. ఈ గుహలను 1957, 1958 సంవత్సరంలో డాక్టర్ విష్ణు శ్రీధర్ వాకణ్కర్ కనుగొన్నారు. ఇందుకోసం ఆయనకు పద్మశ్రీ లభించింది. హరిభావు వాకణ్కర్ మే 4, 1919న నీమత్, మధ్యప్రదేశ్లో జన్మించారు. వాకణ్కర్కు చరిత్ర, పురావస్తు శాస్త్రం, చిత్రలేఖనంపై ప్రత్యేక ఆసక్తి ఉండేది. ఆయన తన ప్రాథమిక విద్యను పూర్తి చేసి ఆ తరువాత ఉజ్జయిని విక్రమశిలా విశ్వవిద్యాలయం నుండి చదువు పూర్తి చేశారు. తరువాత అక్కడే ప్రొఫెసర్ అయ్యారు. ఉజ్జయిని సమీపంలోని దంతేవాడ గ్రామంలో పురావస్తు తవ్వకాలలో ఆయన ఎంతో శ్రమించారు. 1958లో ఒకసారి రైలులో ప్రయాణిస్తున్నప్పుడు ఆయన ఆ మార్గంలో కొన్ని గుహలు, రాళ్లను చూశారు. తోటి ప్రయాణికులను అడిగినప్పుడు ఇది భీంబెట్కా అని పిలువబడే ప్రాంతమని, గుహ గోడలపై కొన్ని చిత్రాలు ఉన్నాయని తెలిసింది. ఇది విన్న హరిభావు అదేమిటో చూడాలని, తెలుసుకోవాలన్న ఆసక్తి మొదలయ్యింది. రైలు నెమ్మదించినప్పుడు కదిలే రైలు నుండి దూకి ఆ కొండలను చేరుకోవడానికి గంటల తరబడి ఎక్కారు. అక్కడ ఉన్న చిత్రాలను ఆయన మొదటిసారి ప్రపంచానికి పరిచయం చేశారు. ఈ ఆవిష్కరణ ఆయనకు అంతర్జాతీయ ఖ్యాతిని తెచ్చిపెట్టింది. ఈ ప్రదేశం రాతి యుగం నుండి మధ్య చారిత్రక కాలం వరకు మానవ కార్యకలాపాల కేంద్రంగా ఉంది. ప్రాచీన మానవ జీవితపు రోజువారీ కార్యకలాపాలకు సంబంధించిన రాక్ పెయింటింగ్స్ ఉన్నాయి. ఈ విలువైన వారసత్వం ఇప్పుడు పురావస్తు శాఖ ఆధీనంలో ఉంది. ఇక్కడ గోడలపై మతపరమైన చిహ్నాలు కనిపిస్తాయి. ఈ విధంగా భీంబెట్కా ప్రాచీన మానవుల విజ్ఞాన వికాసపు కాలక్రమం ప్రపంచంలోని ఇతర పురాతన ప్రదేశాలకు వేల సంవత్సరాల ముందు జరిగిందని తెలుస్తుంది. ఈ పురాతత్వ ప్రదేశం మానవ అభివృద్ధికి ప్రారంభ బిందువుగా కూడా పరిగణిస్తున్నారు. అలాంటి అతి ముఖ్యమైన ప్రదేశాన్ని హరిభావు వాకణ్కర్ ప్రపంచానికి పరిచయం చేశారు. వారు సంఘ స్వయం సేవక్ కావడంతో సామాజిక రంగంలో కూడా చురుకుగా పనిచేశారు. All India Student Council Madhya Pradesh అధ్యక్షుడిగా ఉన్నారు. 1981లో Samachara Bharati స్థాపించినప్పుడు ఆయనకు దాని ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు ఇచ్చారు.
దేశం స్వాతంత్ర్యం పొందిన తర్వాత మన చరిత్ర కమ్యూనిస్టులు రాసినందువల్ల వక్రీకరణ జరిగిందనే విషయం అందరికీ తెలుసు. అందుకనే వాస్తవ చరిత్రను వెలికితీయడానికి ఇతిహాస సంకలన సమితి ప్రారంభమైంది. దీని వెనుక వాకణ్కర్ ప్రేరణ ఎంతో ఉంది. 1983లో కురుక్షేత్రలో ఆర్ఎస్ఎస్లో మరో జ్యేష్ఠ కార్యకర్త అయిన మోరోపంత్ పింగళితో కలిసి వాకల్కర్ 18 మంది బృందంతో సరస్వతి శోధ్ అభియాన్ను ప్రారంభించారు. హిమాచల్ ప్రదేశ్, హర్యానా, రాజస్థాన్, గుజరాత్లలో వారు పరిశోధన చేసి సరస్వతి నది అంతర్వాహినిగా ఉందని తేల్చారు. ఇది ఇతర నదుల కంటే చాలా పురాతనమైన చరిత్ర కలిగిన నది అని, సింధులోయ నాగరికతకు సరస్వతి నాగరికత అని పేరు మార్చాలని ఈయన సూచించారు. ఇందిరాగాంధీ ప్రభుత్వం ఆర్ఎస్ఎస్ని నిషేధించిన విషయం మనకందరికీ తెలుసు. అయితే ఆమె చేతుల మీదుగా ఆర్ఎస్ఎస్ గణవేషలో భాగమైన నల్ల టోపీ ధరించి మరీ పద్మశ్రీ అవార్డు అందుకున్నారు విష్ణు శ్రీధర్ వాకణ్కర్.